యేసయ్య పరిశుద్ధ నామములో అందరికీ praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. దేవుని మహాకృపను బట్టి బాగున్నాను. దేవుడు మరి ఒక అవకాశం ఇచ్చినందుకు మరి ఆయనకే మహిమ కలుగును గాక. చిన్న మాట నేను మాట్లాడతాను. రెండవ దిన వృత్తాంతముల గ్రంథంలో నుంచి పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటుందండి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఏమంటే ఏ దేనికంటండి? తన ఎడల యథార్థ హృదయము గలవారిని మరి బలపరచుటకై మరి యెహోవా లోకమందంతటా సంచారం చేయుచున్నాడటండి. అంటే తన ఎడల భయభక్తులు కలిగి తనను మరి వేడుకుంటూ తనకు ప్రార్థన చేసేవారు అందరూ కూడా ఎప్పుడు కూడా యథార్థవంతులే ఆయన కొరకు. మరి అలా జీవించటానికి మన జీవితాల్ని సరిచేసుకుంటూ మనం మనలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా పాపాన్ని ఒప్పుకుంటూ మనం చేసే ప్రతి పనిని కూడా ఆయన ముందు పెడుతూ ఆయనకు భయభక్తులతో మనం ఎప్పుడైతే ఉంటామో ప్రతిది కూడా యథార్థంగా మనం జీవించగలుగుతామో ఆ యథార్థ జీవితాలనటండి ఆయన పట్టుకొని ఆయన ఆశీర్వదించి ఆయన నడిపిస్తాడట. మరి అలాగే ఆదికాండంలో ఒక మాట ఉంటుంది కదండి, మొదటి అధ్యాయంలో రెండు మూడు వచనాల్లో ఉంటాయి మాటలు. భూమి నిరాకారముగాను శూన్యముగాను చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. అప్పుడు దేని దాని మీద అటండి దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని దేవుని మాట మనకు మొదటి మొదటిలోనే మనకు ఆ మాట ఎంతో ఆశీర్వాదకరమైన మాట. అంటే నిరాకారముగా ఉన్న మన జీవితాలను, శూన్యములో ఉన్న మన జీవితాలను, చీకటిలో కమ్ మనం చీకటిలోకి వెళ్ళిపోతున్న మన జీవితాలను ఆయన సరిచేసి వెలుగులోనికి తీసుకురావటానికి ఆయన ఆత్మటండి అల్లాడించెను అని చెప్పి దేవుడు ఈ భూమిని సృష్టించటానికి ఆనాడు చేసిన ఆ దేవుని ఆత్మ మన జీవితాలపై కూడా కుమ్మరిస్తాడండి. మరి కుమ్మరిస్తానని దేవుడు ఎప్పుడు కూడా మనకు వాగ్దానం చేస్తూ ఉంటాడు. ఒకవేళ నీ జీవితం శూన్యంలో చిక్కుకుపోయి అనేక రీతులుగా నువ్వు ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు, మరి నీ నీ జీవితంలో ఏది నీకు ఓ ప్రతిదీ ఓటమిగా ఉన్నప్పుడు, ఏది జయం లేనప్పుడు కూడా దేవుడు నీకు సరిగ్గా చేసేది ఏంటంటే ఆయన ఆత్మతో నిన్ను అభిషేకించుకొని ఆయన ఆత్మ ద్వారాగా ఆయన సన్నిధిని నీకు తోడుగా ఇచ్చి ఆయన ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. కొన్ని ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, ప్రతి విషయాలను బట్టి కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. నిరాకారంగా ఉన్న నీ జీవితాన్ని దేవుడు ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరి అంతేకాదు కానీ శూన్యం కలిగి నానేమి చేయలేకపోతున్నాను, నా జీవితం ఏంటిది, నా పరిస్థితి ఏంటిదని నువ్వు ఎప్పుడైతే మరి అనేక రీతులుగా బాధపడుతూ ఉంటావో ఆ సమయంలో దేవుడు నీకేం చేస్తాడంటే ఖచ్చితంగా సహాయము చేస్తాడు. ఎందుకంటే తన ఎడల యథార్థ హృదయముతో ఉండేవారి కొరకు దేవుడు బలపరచటానికి మన కొరకు వెతుకుతున్నాడటండి ఈ లోకంలో.
తన ఎడల భయభక్తులు కలిగే వారిని ఆయన ఏం చేస్తున్నాడు? యథార్థంగా బ్రతికే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే యథార్థంగా బ్రతుకుతావో దేవుని పట్ల, నీ జీవితం ఎప్పుడైతే దేవునికి సమర్పించుకుంటావో, నువ్వు ఎప్పుడైతే దేవుని పట్ల భయభక్తులతో ఉంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడటండి? బలపరుస్తాడంట. బలపరచడం అంటే కేవలము నిన్ను బలపరచడం కాదు, నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు, బంధకాల నుంచి విడిపిస్తాడు, ఆశీర్వాదంతో నింపుతాడు, మరి నిన్ను ముందుకు తీసుకువెళ్తాడు. నీ కుటుంబం పట్ల అనేక విషయాలు, అనేక కార్యాలు జరిగించి ఈ లోకం నుంచి వేరుపరిచి నిన్ను ముందుకు కొనసాగింపజేసి నీ జీవితానికి ఒక సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడు. నీ కుటుంబంలో సమాధానం, నీకు ఆగిపోయిన ప్రతి పనిని ఆయన జరిగిస్తాడు. కేవలము ఏమడుగుతున్నాడండి ఆయన? నా ఎడల భయభక్తులు కలిగి యథార్థ హృదయంతో ఎవరైతే నుంచుంటారో వాళ్ళు నేను బలపరుస్తానంటున్నాడు దేవుడు. అంతే కదండి. మనము లోకానుసారమైన మాటలు, లోకానుసారమైన పాటలు, లోకానుసారమైన అలవాట్లు మనం మానుకొని ఆయన వైపు ఎప్పుడైతే మనం తిరిగి భయభక్తులతో ఆయన్ని వేడుకుంటామో, భయభక్తులతో ఆయనకి ప్రార్థిస్తామో, అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన మనల్ని బలపరుస్తానని దేవుడే వాగ్దానం చేస్తాడు. మనుషులు కాదు నిన్ను బలపరిచేది, దేవుడే నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. మనుషులు బలపరిస్తే ఒకరోజు రెండు రోజులు మనం ఇదిగా ఉంటామేమో, కానీ యేసయ్య బలపరిస్తే జీవితాంతకాలము కూడా అది మరి పోదు. అది ఎంతో సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తుంది. అందుకే దేవుడు డోర్గా నీకు ఓపెన్ చేసినట్లయితే ఎవరు అది వేయనేరడని దే బైబిలే చెప్తుంది. ఆ రీతిగా దేవుడు అనేక మాటలను బట్టి మనం బల బలపరుస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో రాసిన ప్రతి వాగ్దానం బట్టి మనం రిసీవ్ చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా భయభక్తులతో ఉంటే, యథార్థ జీవితంతో నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని బట్టి దేవుడు ఎప్పుడు కూడా నీకు ఆశీర్వాదాలతో నిన్ను నింపుతాడు. అట్టి జీవితాన్ని కలిగి మనం జీవించాలి. నిరాకారంగా ఉన్నావా? ఏ సో ఏ సోర్సు లేకుండా మన ఇంట్లో సమస్యలను బట్టి మీరున్నారా? అయినప్పటికీ కూడా ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించేది ఎవరంటే కేవలం యేసయ్య, కేవలం కేవలం యేసయ్య మాత్రమే నీ చేయి పట్టుకునేవాడు. మనుషులు ఎవరిని నమ్మద్దు. మనుషులు మనకి ఏది చేయలేరు. ఎందుకంటే వారు కూడా మనలాంటి వారే. మనకుండే బాధలే వారికి కూడా ఉంటాయి. మనం పడే వేదనలే వాళ్ళు కూడా పడతారు. మనకుండే అవసరాలే వాళ్ళకి కూడా ఉంటాయి. కానీ వాళ్ళు మనకు ఏమీ చేయలేరు. అది మాత్రం మనం గ్రహించి మనం ఎవరి దగ్గరికి వెళితే మన జీవితాలు చక్కబడతాయని మనం అనుకుంటే యేసయ్య దగ్గరకు మాత్రం వెళ్తే నీ జీవితం కట్టబడుతుంది. మరి ఈ మాటలను బట్టి నీ జీవితాన్ని విడిపిస్తాడు, నిన్ను బంధకాల నుంచి విడిపిస్తాడు, అనేక విషయాల నుంచి నిన్ను తప్పించి ఆయనకు ఒక పాత్రగా నిన్ను వాడుకుంటాడు. ఆయన విషయంలో ప్రతి విషయంలో నిన్ను ఆశీర్వాదంగా ఉంచి మరి నిన్ను జీవితాంతకాలం కూడా మరి నీ ఆత్మ ఆయన దగ్గరకు చేరే వరకు కూడా మిమ్మల్ని దేవుడు ఎంతగానో ఆయన అరచేతిలో పెట్టుకొని మిమ్మల్ని ఆయన కనుదృష్టి ఎప్పుడు కూడా మన పైన ఉంచి దేవుడు మనల్ని సంతోషంగా చూస్తాడు. అదేనండి మన యేసయ్య ప్రేమ అంటే. ఆయన మన మీద చూపించేది ప్రేమే కానీ ఆయన ప్రేమ వాత్సల్యత మనం ఎప్పుడూ పొందుకుంటూ ఉండాలి. ఆయన ప్రేమకు మనం లోబడిపోయి పిల్లల వలె ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ఈ పాపం ఈ ఇవన్నీ కూడా మనకు పనికొచ్చేవి కాదు. మనకు కావలసింది ఏంటి, మనకు ఏది అవసరమో అది దేవుడు మనకు దయచేస్తాడు. అట్టి ప్రేమను పంచే దేవుడు మనకున్నందుకు మనం ఎంతో సంతోషంగా మనం జీవిస్తాం. మరి మాటలు మీ హృదయాలకు పట్టాలని, మీ హృదయంలో ఆలోచన కలిగించాలని మరి నేను నేను అనుకుంటున్నాను. దేవునికి మహిమ కలిగిన కాబట్టి ఈ మాటలను బట్టి ఒక ఆత్మైన రక్షింపబడితే అది దేవునికి సంతోషం. మరి ఈ విషయాలన్నిటిని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.